Bollywood లో అత్యంత ప్రజాదరణ పొందిన స్టార్లలో ఒకరైన సల్మాన్ ఖాన్ను దేశం నుంచి బహిష్కరించాలని ఒక దేశభక్తుడైన అభిమాని పిలుపునిచ్చాడు. Operation Sindoor విషయంలో యుద్ధంలో భారత విక్టరీ నేపథ్యంలో సల్మాన్ కానీ ఖాన్లు కానీ స్పందించకపోవడంపై అతడు సీరియస్గా ఉన్నాడు. అంతేకాదు, భారతదేశం, పాకిస్తాన్ మధ్య కాల్పుల విరమణ గురించి ట్వీట్ చేసిన సల్మాన్, కాల్పులు విరమించినందుకు దేవుడికి ధన్యవాదాలు అంటూ ఎక్స్లో పోస్ట్ చేశాడు. కానీ దీనిపై నెటిజనులు దుమ్మెత్తిపోశారు. తీవ్ర వ్యతిరేకత కారణంగా ఈ ట్వీట్ని సల్మాన్ తొలగించాడు. నియంత్రణ రేఖ LOC వెంబడి రెండు పొరుగు దేశాల మధ్య చాలా రోజుల ఘర్షణల తర్వాత కాల్పుల విరమణను ప్రకటించగానే సల్మాన్ దేవుడికి ధన్యవాదాలు చెప్పడం ఎవరికీ నచ్చలేదు. Operation Sindoor పైన, భారతీయ సైన్యం విజయాలపైన చాలామంది Bollywood ప్రముఖులు ప్రశంసలు కురిపించారు. Amitabh Bachchan సహా చాలామంది హీరోలు, కథానాయికలు భారత ఆర్మీకి మద్దతుగా నిలిచారు. అయితే పహల్గాం ఉగ్రవాద దాడి, Operation Sindoor రెండింటిపై Salman Khan మౌనం వహించడం చాలామంది నెటిజన్లను నిరాశపరిచింది. ఒక నెటిజన్ వ్యాఖ్యానిస్తూ, Salman Khan తన ట్వీట్ను తొలగించాడు. పహల్గాం గురించి ఎటువంటి పోస్టులు చేయలేదు. అయితే షారుఖ్ ఖాన్, అమీర్ ఖాన్ కూడా భారతదేశంపై ఉగ్రవాద దాడి సమయంలో మౌనంగా ఉన్నారు అని ఆందోళన వ్యక్తం చేశాడు. మరొకరు ఇలా వ్యాఖ్యానించారు. బ్యాక్కొటేషన్ ఈ Bollywood కార్మికులందరూ షారూఖ్, అమీర్, సల్మాన్, రణ్బీర్ తదితరులకు పాకిస్తాన్, మిడిల్ ఈస్ట్ నుండి భారీ అభిమానులు ఉన్నారు. గల్ఫ్ దేశాలలో భారీ పెట్టుబడులు పెట్టారు. భారత జాతీయవాదులు తమకు లేదా వారి వ్యాపార ప్రయోజనాలకు ఎటువంటి హాని చేయరని వారికి తెలుసు. వారు మన దేశాన్ని పట్టించుకోరు అని నెటిజన్ వారి మౌనం వెనక కారణాలను విశ్లేషించాడు. ఏది ఏమైనా కానీ కాల్పుల విరమణ తర్వాత సల్మాన్ ఊపిరి పీల్చుకోవడం ఎవరికీ నచ్చలేదు. తప్పును తప్పు అని ఖండించకపోవడంపై చాలామంది గుర్రుగా ఉన్నారు. భారతదేశం సల్మాన్ ఖాన్ను బహిష్కరించాలి అని ఒక నెటిజన్ తీవ్రంగా వ్యాఖ్యానించాడు. భాయ్ చుప్ రహో కరో కభీ కభీ అంటూ ఓ వ్యక్తి ట్వీట్ చేశాడు.